నా పేరు Domala Nagendra, energy vastu expert. ఈ వీడియోలో septic tank ekkada pettali? చాలామంది ఇళ్లల్లో మొట్టమొదటగా కనబడే దోషము సెప్టిక్ ట్యాంకే అండి. నేను ఎవరన్నా ఇంటికి వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో septic tank ఎక్కడ అని అడుగుతూ ఉంటాను. కానీ చాలామంది చెప్పలేరు. సార్ ఈ మూలకు ఉంది, ఇక్కడ ఉంది, ఈ మూలకు ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, రకరకాలుగా చెప్తూ ఉంటారు. అంటే సెప్టిక్ ట్యాంక్ అనేది వాళ్ళ మేస్త్రి నిర్మించాడు, ఆయన పెట్టేశాడు, అక్కడ పడిపోయింది సార్ అంతే. కానీ ఆ సెప్టిక్ ట్యాంక్ చేసే మాయ అంతా ఇంత కాదు. సెప్టిక్ ట్యాంక్ తోటి చాలా దోషాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాంటి సెప్టిక్ ట్యాంక్ కంటికి కనబడదు పైకి, కానీ లోపల ఉండి అది చేసే మాయ. అందుకే సెప్టిక్ ట్యాంక్ విషయంలో చాలా చాలా జాగ్రత్త పడాలి. సో మీ ఇంట్లో సెప్టిక్ ట్యాంక్ ఎక్కడ ఉంది, ఏ స్థానంలో ఉందో చూసుకోండి. మొట్టమొదట సవరణ చేయవలసింది అదే. అది సరైన స్థానంలో ఉంటే మంచి రిజల్ట్స్ వస్తాయండి. సరైన స్థానంలో లేదనుకోండి, మీరు భరించలేని ఫలితాలు మీకు వెంటాడుతూ ఉంటాయి. అది ఎలా మరి ఎక్కడ ఉండాలో చెప్తాను చూడండి. చాలామంది చేసే తప్పిదం చెప్తాను. ఎక్కువ మంది ఈ ఆగ్నేయ మూలకేస్తారండి సెప్టిక్ ట్యాంక్. సో ఆగ్నేయంలో ఈ మూలకు వేయడానికి వీలు లేదు. ఎందుకంటే అది ఫైర్, నిప్పును పుట్టించే స్థానం. అక్కడ మనము సెప్టిక్ ట్యాంక్ అంటే అది ఒక హౌస్ లాంటిది అండి. పర్మనెంట్గా వాటర్ స్టోర్ చేస్తూ ఉంటాం. ఆ స్టోర్ ఎలాంటిది మళ్ళీ మీకు తెలుసు, ఆ వాటర్ గురించి మీకు తెలుసు, అశుద్ధమైన నీరు అది. సో అలాంటప్పుడు అంటే మనము నిప్పు మీద, హోమం మీద నెయ్యి పోస్తూ ఉంటాం. కానీ ఇక్కడ ఏమవుతుంది, సెప్టిక్ ట్యాంక్ తోటి మంట ఆరుతూ ఉంది, నిప్పు ఆరుతూ ఉంది. సో ఇంటిల్లి పాదికి నెగిటివ్ ఎనర్జీ అప్లై అవుతూ ఉంటుంది. డబ్బులు పుట్టవు, అసలు ఇంట్లో శుభాలే ఉండవు కాక శుభాలు ఉండవు. మీరు చెక్ చేసుకోండి, మీ సెప్టిక్ ట్యాంక్ ఆగ్నేయ మూలకుంటే దానిని సవరణ చేసుకోండి. ఎలా సవరణ చేసుకోవాలి అంటే చూడండి, ఇది ఫార్టీ ఫైవ్ ఫీట్ ఉందనుకోండి. ఈ ఫార్టీ ఫైవ్ ఫీట్ని ఏం చేయండి అంటే తొమ్మిది తోటి డివైడ్ చేయండి. అప్పుడు ఒక్కొక్కటి ఫైవ్ ఫీట్ వస్తుంది. అప్పుడు అంటే ఐదు ఐదు, మీరు చూడండి, ఇది ఐదు ఫీట్లు, ఇది ఐదు ఫీట్లు, ఇది ఐదు, ఇది ఐదు, అంటే టోటల్గా టెన్ ఫీట్. టెన్ ఫీట్ వదిలేసిన తర్వాత మాత్రమే సెప్టిక్ ట్యాంక్ పెట్టుకోండి. ఈ టెన్ ఫీట్ అంటే ఐదు ఐదు ఫీట్లు, తొమ్మిది తొమ్మిది ఐదు నలభై ఐదు అండి. అంటే తొమ్మిది భాగాలు చేసినప్పుడు ఐదు ఐదు భాగాలు వస్తూ ఉంటాయి. సో ఇదొక భాగము, ఇదొక భాగము, అంటే రెండు భాగాలు అంటే పది ఫీట్లు. అప్పుడు పది ఫీట్ల తర్వాత రెండు భాగాల తర్వాత సెప్టిక్ ట్యాంక్ వేసుకోండి. లేదా సో తూర్పు మధ్య భాగము, తూర్పు ఇది నలభై ఐదు అన్నాను కదా, ఇరవై మూడు ఫీట్ల తర్వాత ఇక్కడి నుంచి ఇరవై మూడు ఫీట్ల తర్వాత తీసుకోండి, ఇటువైపు తీసుకోండి, తర్వాత ఇటువైపు తీసుకోండి. అంటే ఇరవై మూడు ఫీట్ల నుంచి తూర్పు నుంచి ఆగ్నేయం వైపు వెళ్ళాలి. ఆగ్నేయం నుంచి పది ఫీట్లు దాటిన తర్వాత సో తూర్పు రై తూర్పు వైపు రావాలి. ఇది తూర్పు దిక్కు వేయవలసిన సెప్టిక్ ట్యాంక్. కానీ ఈ సెప్టిక్ ట్యాంక్ను ఈ యొక్క కాంపౌండ్ వాల్కు టచ్ అయి ఉండకూడదు అని చెప్పి మరీ ఇంటికి దగ్గరగా కూడా వేయడానికి వీలు లేదు. ఇది కాంపౌండ్ వాల్ దగ్గరలో వేయాలి, కానీ త్రీ ఇంచెస్ కానీ సిక్స్ ఇంచెస్ కానీ గ్యాప్ మెయింటైన్ చేయండి. ఇది ఫస్ట్ స్థానం అండి. సెకండ్ రెండవ స్థానం ఏంటి అంటే ఉత్తర వాయువ్యం. అంటే చాలామంది తీసే తప్పు ఇక్కడ వాయువ్యంలో వేస్తారు. ఇది గొయ్యిలాగా ఏర్పడుతుందండి. ఇది అప్పులను తీసుకొస్తూ ఉంటుంది, మానసిక సమస్యలను తీసుకొస్తూ ఉంటుంది, ఇంట్లో ఎప్పుడు బాధపడే సంఘటనలు జరుగుతూ ఉంటాయి. కారణము ఈ ఉత్తర వాయువ్యంలో, ఈ వాయువ్యంలో సెప్టిక్ ట్యాంక్ పడడమే. ఇది తప్పు, ఇది తొలగించాలి. చూసుకోండి, మీ ఇంట్లో చెక్ చేసుకోండి, వాయువ్యంలో పడిందా, ఆగ్నేయం మూలకు పడిందా, వాయువ్యం మూలకు పడిందా చూసుకోండి. ఈ వాయువ్యం మూలకు పడితే దీన్ని సవరణ చేసుకోండి. ఇక్కడ నుంచి ఎలా చేయండి, సేమ్ ఇది కూడా ఫార్టీ ఫైవ్ ఫీట్ ఉందనుకోండి, దాన్ని తొమ్మిది చే డివైడ్ చేయండి. అప్పుడు వచ్చే ఇక్కడ ఐదు ఫీట్లు వచ్చింది, ఇక్కడ ఐదు ఫీట్లు వస్తే ఈ రెండు భాగాలను వదిలిపెట్టి ఇక్కడ మాత్రమే సెప్టిక్ ట్యాంక్ వేయాలి. లేదా ఉత్తరము మధ్యలో నుంచి తీసుకొని ఇటువైపు రావాలి. సో ఇక్కడి నుంచి ఇటువైపు వెళ్ళాలి. కండిషన్ ఏంటి అంటే సెప్టిక్ ట్యాంక్ పిల్లర్లో పడకూడదు. ఇక్కడ ఒక పిల్లర్ వచ్చింది అనుకోండి సపోజ్, ఈ పిల్లర్కు క్రాస్ కాకూడదు. పిల్లర్ బయట కానీ పిల్లర్ లోపల వైపు, ఇటువైపు కానీ అటువైపు కానీ వేయవలసి ఉంటుంది. మరియు కాంపౌండ్ వాల్కు టచ్ అయి ఉండడానికి వీలు లేదు. కాంపౌండ్ వాల్ నుంచి త్రీ ఇంచెస్ కానీ సిక్స్ ఇంచెస్ కానీ గ్యాప్ తీసుకోండి. చాలా వరకు ఇక్కడ వాయు మూలకేస్తున్నారు. మీరు ఇంట్లో వేసి మీ మెజర్మెంట్ చూసుకోండి, ఎక్కడ పడిందో చూసుకోండి. చూసుకొని ఫస్ట్ దాన్ని సవరణ చేయండి. అప్పుడు మా మీలో సంతోషం వస్తుందండి. ఉత్తర వాయువ్యమే ఇక్కడ వాయువ్యం మూలకని సెప్టిక్ ట్యాంక్ పడితే ఆనందం ఉండదు ఇంట్లో. ఇంట్లో వాళ్ళు బయటికి వెళ్ళిపోతూ ఉంటారు. మీ పిల్లల్లో ఎదుగుదల ఉండదు, ప్రశాంతత అసలే ఉండదు. ఇన్ని సమస్యలను తీసుకొచ్చే సెప్టిక్ ట్యాంకులు సరైన స్థానంలో వేయడం అనేది మంచి ఫలితం. సో ఇక్కడికి వచ్చి కూడా అంతే అండి. ఈ తూర్పు ఆగ్నేయంలో కూడా మీరు టెన్ ఫీట్ వదిలిన తర్వాత ఇక్కడ వేయమని చెప్పాను. అంటే ఇది ఫార్టీ ఫైవ్ ఫీట్ ఉన్నప్పుడు మాత్రమే సుమా. ఆ విధంగా ఇక్కడ సవరణ చేసుకోండి. ఇక్కడ కూడా పిల్లర్ వచ్చింది అనుకోండి, ఈ పిల్లర్ నుంచి ఇటు కానీ ఇటు కానీ వేయండి, పిల్లర్ క్రాస్ కావడానికి వీలు లేదు. ఇంకొక ముఖ్యమైన పాయింట్ అండి, చాలామంది అడుగుతారు, సో మెట్ల కింద సెప్టిక్ ట్యాంక్ వేయవచ్చా? ఈ మెట్లైనా ఈ మెట్లైనా సెప్టిక్ ట్యాంక్ వేయవచ్చా? వేయవచ్చండి, మెట్ల కింద సెప్టిక్ ట్యాంక్ వేయవచ్చు. కండిషన్ ఏంటి అంటే మీరు కాంపౌండ్ వాల్ మెజర్మెంట్ తీసుకోవాలి, ఇంటిది కాదు. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి మెజర్మెంట్ తీసుకున్నాను, తీసుకుంటే ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ వచ్చింది. మీరు ఇక్కడ మెట్ల కింద ఇక్కడ వేసారనుకోండి, ఆ మెజర్మెంట్ టాలీ కాదు, సూట్ కాదు. చూడండి, అంటే పది ఫీట్ల లోపే పడింది అంటే అది దోషంగా మారుతుంది. ఇక్కడ వచ్చింది అనుకోండి, సెప్టిక్ ట్యాంక్ ఇక్కడ వచ్చింది, మీకు ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ ఇచ్చారనుకోండి, పది ఫీట్ల లోపే వచ్చినప్పుడు దోషంగా మారుతుంది. లేదు సార్, ఇక్కడి నుంచి కొలిసినప్పుడు ఈ రెండు భాగాలను వదిలేసినాకనే సెప్టిక్ ట్యాంక్ ఇక్కడ వస్తుంది అంటే ఓకే వేసుకోండి. మెట్ల కింద వేయడం తప్పు కాదు, కానీ అది దోషపూరితంగా పడకూడదు. అంటే మెజర్మెంట్ మీరు కాంపౌండ్ నుంచి తీసుకోవాలండి. ఇక్కడ మా అంటే టూ ఫీట్ ఏమో ఉంటుందండి, two feet plus remaining count చేసినప్పుడు అది ఈ ఆగ్నేయాన్ని దాటి వచ్చినప్పుడు ప్రాబ్లం లేదు.
కానీ చాలామంది ఏం చేస్తారంటే ఇలా ఇస్తారు, అది తప్పుగానే పడుతుంది. కా ఇలా వేయండి, కాస్తో కూస్తో అది బ్యాలెన్స్ అవుతుంది. మీరు కూడా చాలామంది ఇలా ఇస్తారు, ఇలా వేయండి. ఇలా వేయడం వల్ల కాస్తో కూస్తో బ్యాలెన్స్ అవుతుంది. కానీ వాయువ్యం నుంచి దాటి వేయాలి, ఆగ్నేయం నుంచి దాటి వేయాలి. మెట్ల కింద వేయడంలో తప్పు లేదు, కానీ మెజర్మెంట్ చూసుకొని వేయడం వల్ల దోషం అనేది ఏర్పడకుండా ఉంటుంది. చూస్తే సెప్టిక్ ట్యాంకే అనుకుంటాం, కానీ అది చేసే మాయ అంతా ఇంత కాదు. మొట్టమొదటి సవరణ అది మీ ఇంట్లో చేయండి, సమస్యల నుంచి బయటపడతారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, గంట గంట బెల్ను నొక్కండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి. ఎన్డి ఎనర్జీ వాస్తు అనే యూట్యూబ్ ఛానల్ను ప్రారంభించాను. సో మీరు ఎంకరేజ్ చేస్తే ముందు ముందు మరిన్ని వీడియోలు నోటిఫికేషన్ ద్వారా వస్తాయని చెప్పి ఆశిస్తున్నాను.